నగరంలోని భక్తుల కోరిక మేరకు వరంగల్ పిన్నవారి వీధిలో ఫ్రెండ్స్ యూనిట్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణపతిని నిమజ్జనం పదకొండు రోజులకు అనంతరం బుధవారం నిమజ్జనం చేయనున్నట్లు ఫ్రెండ్స్ యూనిట్ ఆ నిర్వాహకులు గంధం నవీన్ కుమార్ తెలిపారు. భక్తుల కోరిక మేరకు రెండు రోజులు ఎక్కువగా గణపతిని దర్శనానికి ఉంచుతామని, నగరంలోని భక్తులు తాము ఏర్పాటు చేసిన అయోధ్య రామ మందిరం నమూనాను దర్శించుకోవాలని ఆయన కోరారు.
గణేష్ మహారాజ్ కి జై. ఈ- ఈరోజు వినాయకుని నవరాత్రుల్లో భాగంగా ప్రతి సంవత్సరం చేసినట్టుగానే ఇండియాలో ఉన్న దేవాలయాలన్నింటినీ చూపించడం జరుగుతుంది. మనం ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ ఉన్నటువంటి పినవార్ స్ట్రీట్ సువర్ణ కాంప్లెక్స్లోని ఫ్రెండ్స్ యూనిట్ గణపతి అందరికీ, ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషాన్ని, ఎన్నో వరాలను ఇచ్చేటువంటి మా భగవంతుడు. ఇండియాలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటినీ ఇక్కడ చిత్రీకరించుకుంటూ అటు నారాయణుడైతేంది, ఇటు శివుడైతేంది, ఇటు సాయిబాబా అయితేంది, ఇండియాలో ఉన్న తిరుపతి, శ్రీరంగం, అలాగే అనంత పద్మనాభ స్వామి, జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు ఇవన్నీ కూడా సె- సెట్టింగుల ద్వారా ప్రజలకు చూపించడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముసలి వాళ్ళ గురించి, వికలాంగుల గురించి, మెయిన్గా ఇవన్నీ టోటల్గా బీద వాళ్ళ గురించి చేయడం, ఇట్లాంటి సెట్టింగులు చేయడం జరుగుతుంటుంది. ఈ యొక్క సెట్టింగులు చాలామంది జనం అయోధ్య రామ మందిరాన్ని చూడడానికి అక్కడికి పోలేకపోయామని, అయోధ్యలో రాముడు రాముని చూడడానికి కోసమని జనం తండోపతండాలుగా రోజుకు కనీసం ఒక ముప్పై నుంచి నలభై వేలు, యాభై వేలు, ఇలా యాభై వేలు రీచ్ అవుతారు కావచ్చు, అంత జనం ఉన్నారు. అందుకే భక్తుల కోరిక మీదుగా మేము దీన్ని బుధవారం రోజు, అంటే సోమవారం మంగళవారం కూడా దర్శనం చేసుకోవచ్చు. బుధవారం నిమజ్జనం జరుగుతా జరుగుతుంది. భక్తులు ప్రతి ఒక్కరు కూడా రేపు ఎల్లుండి కూడా దర్శనం చేసుకోవచ్చని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా మిత్రుల ద్వారా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.